ఈ యొక్క 18th day acupressure క్లాస్లోకి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి ఈ క్లాసులో మన అందరం కూడాను చాలా చక్కగా మన దేహంలో ఉన్నటువంటి మేజర్ ఆర్గాన్ అయినటువంటి లివర్ గురించి ఈరోజు మనము తెలుసుకుందాము. మరి మనం గమనించినట్లయితే లివర్ హెల్త్ ప్రారంభ దశలో ఎవరికి కూడాను ఇది అనారోగ్యంగా ఉంది, ఇది ఖరాబ్ అయింది, it is not functioning properly అని మనకి తెలియదు. కానీ మరి లివర్ డిజార్డర్లో ఉందని మనం ఎలా తెలుసుకోవాలి? How to identify when the liver is in problem. మరి ప్రారంభ దశలో మొదటగా శరీరంలో కొంతమందికి ఈ యొక్క ఛాతి భాగంలో పట్టేసినట్టుగా ఉండడము, కండరాల్లో పట్టేసినట్టుగా ఉన్నప్పుడు నొప్పి కలగడం జరుగుతూ ఉంది. రెండవది, ఈ యొక్క లివర్కి అటాచ్ అయినటువంటి యొక్క గాలి బ్లాడరు అది రిలీజ్ చేయాల్సినటువంటి యొక్క బైల్ జ్యూస్ ప్రాపర్గా రిలీజ్ చేయకపోతే వెంటనే లివర్ అది స్వెల్ అయిపోయి దాని యొక్క ఫంక్షనాలిటీ తగ్గిపోయి ఇక్కడ ఉన్నటువంటి నొప్పి నెమ్మదిగా కొంచెం పైకి, అక్కడి నుంచి మెడలలోకి, మెడలలో నుంచి ఈ యొక్క రిబ్స్ వెనకాల ఉన్నటువంటి భాగంలోకి, ఆ నుంచి మళ్ళా నడుములలోకి ఈ యొక్క నొప్పి, ఇన్ఫ్లమేషను, వాపు, మంటలు రావడము జరుగుతూ ఉంది. కాబట్టి ఆరోగ్య అభిలాషులారా, మీరు ప్రారంభ దశలో ఇలాంటివి గమనించినట్లయితే వెంటనే మీకు మీ లివర్ సమస్య ఉందని మీరు గుర్తించాలి. రెండవ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే లాస్ ఆఫ్ ఎనర్జీ, శరీరంలో శక్తి బలహీన పడడము. అంటే ఏమిటి? మీరు ఉదయం లేచిన కాంచి సాయంకాలం వరకు ఎన్నో రకాల పనులు చేసుకుంటూ ఉంటారు. అది ఇంట్లో పనులు కావచ్చు, ఆఫీస్ పనులు కావచ్చు, బయట పనులు కావచ్చు, వాకింగ్ కావచ్చు, జాగింగ్ కావచ్చు, ఈటింగ్ కావచ్చు, ఈ విధంగా స్లీపింగ్ కావచ్చు, అనేక రకాల పనులు చేస్తూ ఉంటాము. మరి ఈ పనులు చేసేటప్పుడు కొంత సమయం చేయగానే వెంటనే మీకు టయర్డ్నెస్, రెస్ట్లెస్నెస్ అనిపించడము, చాత కాకపోవడము, నిద్ర రావడము, ఎక్కువసేపు కూర్చోవాలనిపించడము, కొంతకాలం పనిచేసిన తర్వాత, కొన్ని గంటలు పనిచేసిన తర్వాత వెంటనే ఒంట్లో నీరు వచ్చేయడం, కాళ్ళలో నీరు వచ్చేయడం లాంటి సిమ్టమ్స్ ని మీరు గుర్తించాలి. ఇలా గనక ఒకవేళ మీ యొక్క శరీరంలో ఈ మార్పులు జరుగుతూ ఉన్నట్లయితే మీ లివరు సమస్యలో ఉందని మీరు గుర్తించాలి. అండ్ మరియు మూడవ ఇంపార్టెంట్ పాయింట్ ఆరోగ్య అభిలాషులారా, ఎవరికైతే లివర్ డిజార్డర్ ఉంటుందో వాళ్ళ శరీరము బాడీ ఇచ్చింగ్, దురదలు, మంటలు రావడం జరుగుతూ ఉంటాయి. మరి డే టైంలో మనం అందరం కూడా అనేక రకాల పనుల్లో ఉంటాము కాబట్టి కాన్సన్ట్రేషన్ తక్కువగా ఉండడం వలన డే టైంలో ఈ యొక్క దురదలు మంటలు తక్కువగా ఉండడం, రాత్రి వేళలో ముఖ్యంగా పడుకునే సమయంలో పడుకున్నాక నిద్రలో ఈ యొక్క దురదలు మంటలు రావడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు వీటన్నిటిని గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. సో కాబట్టి ఆరోగ్య అభిలాషులారా, మరి నాలుగవ ఇంపార్టెంట్ పాయింట్ వచ్చేసి రెడ్డిష్నెస్ ఆన్ the skin. కొంతమంది శరీరాల పైన దోమలు కుట్టకపోయినా, ఎలాంటి ఇన్ఫెక్షన్స్ రాకపోయినా కూడాను చక్కగా ఆ యొక్క శరీరం పైన ఈ యొక్క చేతుల మీద కానీ, లేదంటే ప్రైవేట్ పార్ట్స్లలో కానీ, లేదంటే వెన్నుపూస వెనకాల కానివ్వండి, ఇలా కొన్ని స్మూత్ ప్రదేశాలలో స్కిన్ బాగా రెడ్డిష్ అయిపోతూ ఉంటుంది. ఎక్కడైతే బాగా రెడ్డిష్నెస్ వస్తుందో అక్కడ మనకి ఇచ్చింగ్ కూడా రావడం జరుగుతూ ఉంది. సో కాబట్టి ఆరోగ్య అభిలాషలారా, మరి ఐదవ ఇంపార్టెంట్ పాయింట్ వచ్చేసి థైరాయిడ్ యొక్క యాక్టివిటీ. లివర్ డిజార్డర్ లో ఉన్నది అని గుర్తించడానికి థైరాయిడ్ యొక్క యాక్టివిటీ తగ్గడం, అందులో హైపర్ థైరాయిడ్ అండ్ హైపోథైరాయిడ్ ని ఇక్కడ మనం గుర్తించడం జరుగుతుంది. దీనివల్ల తిన్నటువంటి ఆహారము శరీరము అబ్జార్ప్షన్ ప్రాపర్ గా ఉండదు. అండ్ ఇందులో ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే మరి ఆరవ important point vitamin D3 deficiency. ఎవరిలో అయితే విటమిన్ D3 deficiency ఉంటుందో వాళ్ళ శరీరంలో లివర్ ఫంక్షనాలిటీ తక్కువగా ఉంటూ ఉంది. మరి ఇక్కడ ఏం జరుగుతుంది? తిన్న ఆహారాన్ని ప్రోటీన్ గా కన్వర్ట్ చేయాలన్నా, డైజెస్టివ్ గా మారాలన్నా, శరీరంలో ఉన్న అన్ని కండరాలకు ఇది అందాలన్నా విటమిన్ D3 చాలా చాలా ఇంపార్టెంట్. మనం చాలా మంది ఎండలో ఉంటాము, తర్వాత అనేక రకాల యాక్టివిటీస్ చేస్తుంటాం, అయినా శరీరం తీసుకోలేదు. కారణం ఏమిటి అని అంటే మీ లివర్ డిజార్డర్ లో ఉండడం వలన, మీ లివర్ యొక్క ఫంక్షనాలిటీ తగ్గడం వలన ఈ యొక్క శరీరము వీటిని నేరుగా తీసుకోలేదు. సో కాబట్టి ఆరోగ్య అభిలాషులారా, మీరు వీటిని అన్నిటినీ గమనించి మీరు మీ ఆహారంలో చక్కగా వెజిటేబుల్స్ ని, గ్రీన్ జ్యూస్ ని, ఆర్గానిక్ ఫుడ్స్ ని తీసుకున్నట్లయితే మనము విటమిన్ D3ని చక్కగా మన బాడీలోకి రీప్లేస్ చేసుకోవడానికి అవకాశం ఉన్నది. సో కాబట్టి ఆరోగ్య అభిలాషులారా, ఇలాంటి డిజార్డర్స్ మనం గమనించాలి. మరి ఏడవ ఇంపార్టెంట్ పాయింట్ వచ్చేసి యూరిన్ లో డార్క్ యూరిన్ రావడం మీరు గమనించాలి. అంటే రక్తంలాగా ఎర్రగా వస్తుంది కొంతమందికి, ఎల్లోయిష్, థిక్ ఎల్లోయిష్ లో కొంతమందికి రావడం జరుగుతూ ఉంది. సో కాబట్టి ఈ యొక్క డిజార్డర్ అంటే మన లివర్ యొక్క ఫంక్షనాలిటీ తగ్గింది అని చెప్పుకోవడానికి ఇది కూడా ఒక కారణం అని మనం గుర్తించాలి. ఇలా ఈ 7 కారణాలు గనక మీరు మీ జీవితంలో మీరు గుర్తించినట్లయితే మీ యొక్క లివర్ సమస్యలో ఉందని మీరు గమనించాలి. సో ఆరోగ్య అభిలాషులారా, ఇక్కడ 2 విషయాలు గుర్తుపెట్టుకోండి. ఒకటి, సమస్యను గుర్తించడం చాలా ఇంపార్టెంట్. రెండోది, సమస్యకి పరిష్కారం కూడా చాలా ఇంపార్టెంట్. ఒకవేళ మీరు లివర్ సిరోసిస్ కానీ, లివర్ యొక్క సంబంధిత అనేక రకాల సమస్యలకి మీరు డాక్టర్లను సంప్రదించి అనేక రకాల వైద్య విధానాలని, మెడికేషన్ మీరు ఫాలో అవుతున్నప్పటికీ కూడాను నేను మీకు ఇచ్చేటటువంటి యొక్క సలహాలను, సూచనలు కనుక మీరు తీసుకొని పాటించినట్లయితే వెంటనే మీరు యొక్క సమస్య నుంచి మీరు రికవరీ కావడం జరుగుతూ ఉంటుంది. ఫస్ట్ నేను మీకు చెప్పదలిసేది ఏంటంటే, వీలైనంత వరకు మీరు రోజువారీగా మంచి నీరు తగు మోతాదులో మీ యొక్క ఏజ్ని బట్టి, మీ బరువును బట్టి మీరు 3 నుంచి 4.5 లీటర్ల వరకు మీరు భోజనం చేసేటప్పుడు కాకుండా మిగతా సమయాలలో మంచి నీరు త్రాగడం అలవాటు చేసుకోండి. రెండవది, పచ్చి ఉడికించిన ఆహారం కంటే పచ్చి ఆహారాలు అంటే ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు మొదలగునవి ఎక్కువ మోతాదులో ఆర్గానిక్ ఫుడ్స్ని తినడానికి ప్రయత్నం చేయండి. మూడవది ఇక్కడ మనం గమనించాల్సింది, శారీరక వ్యాయామం కూడా మీరు చేసినట్లయితే చాలా ఆరోగ్యంగాను హెల్దీగాను ఉంటారు. మరి ఈరోజు మన క్లాసులో ఈ లివర్ డిజార్డర్కి సంబంధించినటువంటి ఒక చక్కటి ఆక్యుప్రెషర్ పాయింట్ని మనం గుర్తించి ఆ పాయింట్లో మనం చక్కగా ప్రెజర్ చేసుకున్నట్లయితే చక్కగా మన యొక్క లివర్ డిజార్డర్ ఆర్డర్లోకి రావడము, మనము ఆరోగ్యంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. సో ముందుగా మనము ఈ యొక్క పాయింట్ని గుర్తించుదాము. ఇక్కడ మనం చూసినట్లయితే మన చేతికి ఈ యొక్క ఎడ్జ్ భాగంలో మనము ఇక్కడ ఈ లివర్ని మనము గుర్తించడము జరుగుతూ ఉంది. అదేవిధంగా రెండో చేతికి కూడా మనం ఇక్కడ గుర్తించుకుందాము. సో ఈ భాగంలో మనం లివర్ ని గుర్తించడం జరుగుతా ఉంది. సో ఇప్పుడు ఏం చేయాలి ఆరోగ్య అభిలాషులారా, మన యొక్క ఆక్యూ పాయింటర్ ని తీసుకొని చక్కగా press release, press release, press release, press release, press release. అదేవిధంగా మరి అదర్ పాయింట్లు కూడా press release, press release, press release, press release. ఈ విధంగా మీరు భోజనానికి ముందు ఉదయకాలంలో, సాయంకాలంలో మీరు ఒక 2 నిమిషాలు ఇక్కడ, 2 నిమిషాలు ఇక్కడ మీరు చక్కగా ప్రెజర్ చేసినట్లయితే మీ లివర్ మంచిగా యాక్టివేషన్లోకి వస్తుంది. తాను చేయవలసినటువంటి పనులన్నీ చక్కగా చేస్తూ ఉంది. మీరు ఆరోగ్యంగా ఉంటారు. సో కాబట్టి ఆరోగ్య అభిలాషులారా, ఇక్కడ చెప్పబడేటటువంటి యొక్క పాయింట్స్ మీరు చక్కగా చేసుకోవాలని, ఎవరైతే ఈ యొక్క లివర్ డిజార్డర్స్ తో బాధపడుతుంటారో వాళ్ళందరికీ ఈ యొక్క విషయాలు మీరు షేర్ చేసి, వాళ్ళందరికీ ఈ యొక్క ఆక్యుప్రెషర్ పాయింట్స్ మీరు చేసి వారందరినీ మీరు కాపాడాలని, వారికి మీరు డాక్టర్ అవ్వాలని, మీకు మీ కుటుంబానికి మీరు డాక్టర్స్ అవ్వాలని కోరుకుంటూ ఆరోగ్య అభిలాషులారా ఈ యొక్క పాయింట్స్ మీరు చక్కగా నేర్చుకుని అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ I wish you good health and all the best. Thank you.